SASTRY'S MYYOకి స్వాగతం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ Trump అనేక దేశాల మీద టారిఫ్లు విధిస్తూ నిర్ణయం తీసుకున్నాడు. ఈ టారిఫ్ల వల్ల ప్రపంచంలోని అనేక దేశాల ఆర్థిక వ్యవస్థలు తీవ్ర ఇబ్బందుల్లోకి జారిపోయాయి. ముఖ్యంగా భారత ఆర్థిక వ్యవస్థ కూడా, భారత ఎగుమతులు కూడా ఈ టారిఫ్ల వల్ల తీవ్ర ఒడిదుడుకులకు గురయ్యాయి. అయితే ట్రంప్కి టారిఫ్ల పదం వింటేనే చాలా ఉత్సాహం వస్తుంది. అమెరికన్ ప్రజల్ని ఉద్దేశించి నేషనల్ అడ్రస్లో Trump మాట్లాడుతూ, TARIFFS అనే పదం వింటేనే నాకు చాలా ఇష్టం. ఆ పదంతో నాలో ఉత్సాహం ఉరకలేస్తుంది. ఎందుకంటే ఇప్పటిదాకా ప్రపంచంలోని అనేక దేశాలు అమెరికా మీద టారిఫ్లు విధిస్తూ అమెరికా ఆర్థిక వ్యవస్థల్ని ఇబ్బందుల్లోకి నెట్టాయి. అయితే ఇప్పుడు మొదటిసారిగా నేను అమెరికన్ ప్రెసిడెంట్ అయిన తర్వాత ప్రపంచంలోని అనేక దేశాల మీద టారిఫ్లు విధించడం జరిగింది. ఈ టారిఫ్ల వల్ల అమెరికాలోకి 18 ట్రిలియన్ల యుఎస్ డాలర్లు పెట్టుబడులుగా వచ్చాయి. ఈ పెట్టుబడులతో అమెరికా ఆర్థిక వ్యవస్థ బలంగా మారుతుంది. చాలా దేశాలు ఇప్పుడు అమెరికాలోకి వచ్చి కంపెనీలు పెట్టి అమెరికాలోనే ప్రొడక్షన్ స్టార్ట్ చేయడానికి సిద్ధమవుతున్నాయి. దీంతో మన దేశంలో ప్రజలకి ఉద్యోగాలు పెరుగుతాయి. ఇదంతా టారిఫ్ల వల్లే సాధ్యమైంది. అందుకే ఈ టారిఫ్ అనే పదం వింటేనే నాకు చాలా ఇష్టం. ఈ టారిఫ్ల వల్ల వచ్చిన వనరులతోనే ఇప్పుడు అమెరికా గురించి పనిచేసే అమెరికన్ సైనికులకి, ముఖ్యంగా 14,50,000 మంది సైనికులకి నేను క్రిస్మస్కి ముందుగానే ఒక గిఫ్ట్ ఇస్తున్నాను. అది వారియర్ డివిడెండ్. అంటే ఒక్కొక్క సైనికునికి క్రిస్మస్ గిఫ్ట్గా వారియర్ డివిడెండ్గా 1776 యుఎస్ డాలర్లని గిఫ్ట్గా ఇస్తున్నా. అది ఈ టారిఫ్ల వల్ల వచ్చిన రిసోర్స్ వల్లే సాధ్యమైంది. అందుకే నాకు TARIFFS అంటే చాలా ఇష్టం అంటూ డొనాల్డ్ Trump చెప్పుకుంటూ పోయాడు. సొమ్ముకొరది సోకగౌడిది అని తెలుగులో ఒక సామెత ఉంది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఈ టారిఫ్ల విషయంలో అది వర్తిస్తుంది. ఎందుకంటే అనేక దేశాలు టారిఫ్లతో ఇబ్బంది పడుతుంటే అమెరికా మాత్రం ఆ టారిఫ్ల వల్ల వచ్చిన పెట్టుబడులు, వనరులతో సైనికులకి డివిడెండ్ ఇవ్వడం, ఎంజాయ్ చేయడం, టారిఫ్ అంటే ఉత్సాహంతో ఉరకలేయడం చేస్తుంది.
ప్రపంచంలోని సుమారు 90 దేశాలకు పైగా దేశాల మీద Trump టారిఫ్లు విధిస్తూ నిర్ణయం తీసుకున్నాడు. తనకు ఇష్టమైన దేశాల మీద కొద్దిగా తక్కువ టారిఫ్లు, ఇష్టం లేని తనతో ట్రేడ్ అగ్రిమెంట్లు చేసుకునే దేశాల మీద ఎక్కువ టారిఫ్లు విధిస్తూ Trump నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా బ్రెజిల్, భారతదేశాల మీద 50% టారిఫ్లు విధించాడు. అలాగే చైనా మీద కూడా 30% టారిఫ్ల్ని Trump విధించాడు. ఇక తనకిష్టమైన దేశాలు, ట్రేడ్ అగ్రిమెంట్స్ చేసుకున్న దేశాలైన యూకే మీద 10%, జపాన్ మీద 20%, పాకిస్తాన్ మీద 19% టారిఫ్లను విధించడం జరిగింది. అయితే తన పక్కనున్న కెనడా మీద కూడా Trump 35% టారిఫ్లు విధించాడు. ఈ రకంగా అనేక దేశాల మీద టారిఫ్లు విధించడం వల్ల అమెరికాకి ఇప్పుడు ఈ 18 ట్రిలియన్ల పెట్టుబడులు వచ్చి పడుతున్నాయి. అందుగురించే Trump ఈ హడావిడి. అంతేకాకుండా తనే ఈ టారిఫ్ల వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థని బలపడేలా చేస్తున్నానని, ఈ టారిఫ్ల వల్లే ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయని Trump చెప్పుకొస్తున్నాడు. ఇదిలా ఉంటే ఈ నేషనల్ అడ్రస్లో Trump మరిన్ని గొప్పలు చెప్పాడు. నేను ఈ 10 నెలల్లో సుమారుగా 8 యుద్ధాలను ఆపాను. ముఖ్యంగా గాజా యుద్ధాన్ని ఆపి 3000 సంవత్సరాల మిడిల్ ఈస్ట్ యుద్ధానికి ఒక రకమైన శాంతిని తీసుకొచ్చాను. అలాగే ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని కూడా ఆపాను అంటూ పనిలో పని ఈ నేషనల్ అడ్రస్లో తన గొప్పలని, తన బడాయిని Trump చెప్పుకోవడం జరిగింది. ఏదేమైతేనే Trumpకి అమెరికాకి టారిఫ్లు ఒక గొప్ప వరంగా, గొప్ప పదంగా మారితే భారతదేశం లాంటి అనేక దేశాలకి ఈ టారిఫ్ల వల్ల అనేక ఇబ్బందులు ఆర్థికంగా కలుగుతున్నాయి. అయితే కొసమెరుపు ఏంటంటే అమెరికా ఈ టారిఫ్లు అమెరికా విధించిన తర్వాత అమెరికాకి భారతదేశం చేసే ఎగుమతుల్లో సుమారు 20% హైక్, 20% ఇంక్రీజ్ కలిగినట్లు వాణిజ్య వర్గాలు చెప్తున్నాయి. ఇది ఒక రకంగా భారతదేశం ఇటువంటి పరిస్థితుల్లో కూడా, ఈ Trump టారిఫ్లు విధించిన పరిస్థితుల్లో కూడా మనం సమర్థవంతంగా మన ఆర్థిక వ్యవస్థ నిలుపుకుంటూ అమెరికాకి ఎగుమతుల్ని పెంచుతున్నామని చెప్పాలి. ఇది ఒక రకంగా శుభ పరిణామం. నా వీడియో మీద మీ అభిప్రాయాల్ని తప్పనిసరిగా కామెంట్స్లో తెలియజేయండి. మరొక రోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. Thank you.